Welcome to Rama వస్త్రాలయం అండి. ఈరోజైతే నేను మీకు మంచి వెరైటీ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది ఎల్లో కలర్ అండి. చాలా స్పెషల్ డిజైన్. రేటుకి అయితే ఎంఆర్ రీజనబుల్. సైజెస్ అయితే మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ 3 సైజెస్ అయితే వచ్చినాయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి. చాలా ఇండివిజువల్, చాలా యూనిక్ డ్రెస్ ప్యాటర్న్ ఇది. ఎల్లో కలర్ అండి. మీరు చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. కింద మనకి హ్యాంగింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడండి. దీని కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మనకి చూడడానికి ఇది క్రాప్ టాప్ లాగా ఉంటుంది, కానీ కింద అయితే మనకి ప్యాంట్ అయితే ఇచ్చేసాడండి. సో ప్యాంట్ కూడా మనకి పలాజో ప్యాంట్ అయితే ఇచ్చేసాడండి, ఎలిఫెంట్ లెగ్ తోటి. చాలా బ్యూటిఫుల్ యూనిక్ డ్రెస్ అండి. కాస్ట్ జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హైలైట్ ఏంటంటే చున్నీ అండి. చున్నీ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉండడానికి నెక్లెస్ చున్నీ అయితే ఇచ్చాడండి. సో ఈజీ ప్యాటర్న్ అండి, చాలా కంఫర్టబుల్ ప్యాటర్న్. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్ లుక్ అండి. All over India free shipping అయితే వచ్చేస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా తీసేసుకోవచ్చు అండి. వెడ్డింగ్ ఫ్రాక్స్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్. కలర్స్ కూడా మీకు మంచి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి, చూపిస్తాను నేను. ఒకసారి యోక్ పార్ట్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చాడో. చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ డిజైన్ అండి. యోక్ పార్ట్ అయితే మొత్తం అంతా కూడా చిన్న చిన్న కుచ్చులతోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయితే చేసి ఇచ్చాడండి. ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా వచ్చేస్తుందండి. రేట్ అంటారా చాలా రీజనబుల్ అండి. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో మధ్యలో మనకి బెల్ట్ ఇచ్చాడు, మళ్ళీ అటు ఇటు నాట్ లాగా కూడా ఇచ్చేసాడండి. కింద కూడా మీరు చూడొచ్చండి, లోపల లైనింగ్ కెన్కన్ అన్నీ ఇచ్చేసాడండి. చాలా బ్యూటిఫుల్ వెడ్డింగ్ ఫ్రాక్ అండి. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసింది. ఈవెన్ లైనింగ్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చాడండి. కెన్ కూడా వచ్చేసిందండి. ఇంత బ్యూటిఫుల్ వెడ్డింగ్ ఫ్రాక్ జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో టోటల్గా మనకి 3 యూనిక్ కలర్స్ అయితే వచ్చినాయండి. కలర్స్ మూడు కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. జస్ట్ 999 ఒక beautiful frock with chunni concept అండి. చాలా మెత్తగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. మీకు నెక్ దగ్గర వర్క్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇందులో టోటల్గా 3 కలర్స్ వచ్చినాయండి. మీకోసం కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే సింపుల్గా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి, పార్టీ వేర్ కూడా చాలా బాగుండాలి అనే వాళ్ళకి చాలా కంఫర్టబుల్ పీస్ అండి. చాలా లుక్కీగా కూడా ఉంది. డ్రెస్ అయితే చాలా బాగుందండి. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ప్రజెంట్ జార్జెట్ ఫ్రాక్ అయితే చాలా మంచి డిమాండ్ అయితే ఉందండి. లుక్ కానీ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. యోక్ పార్ట్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడండి. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చాడండి, చూడొచ్చు మీరు. మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. ప్రింట్ కూడా అసలు పోయేది ఏమి ఉండదు. Full washable, back to back అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో టోటల్గా మనకి 3 బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. సో వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 999 పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ దాకా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. ఒకసారి చున్నీ కూడా ఏ విధంగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి.
సో వన్ సైడ్ చున్నీ వేసి అయితే వేసేసుకోవచ్చు అండి. చాలా కంఫర్టబుల్గా ఇచ్చాడు. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇవే డ్రెస్ అండి. ఇందులో చాలా యూనిక్నెస్ ఉందండి, మీరు చూడొచ్చు. ఇది లోపలైతే మన పాచ్ కలర్తో జార్జెట్ క్రాప్ టాప్ లాగా ఇచ్చాడు. పైన ఇదంతా మీరు చూసేదంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి జాకెట్ వచ్చిందండి. కింద అయితే మనకి స్కర్ట్ అయితే ఇచ్చాడండి. దీని మధ్యలో శారీ లాగా కుచ్చు అయితే ఇచ్చేసాడు. చాలా ఎక్సలెంట్గా ఎలిగెంట్గా అయితే డ్రెస్ ఉందండి. దానికి ఆపోజిట్ మ్యాచింగ్ కోట్ అయితే ఇచ్చాడండి. కోట్ కూడా వర్క్ అయితే మీరు చూడండి, బార్డర్ వైపు ఎంత బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చాడో. సైజెస్ అయితే మీకు M, L, XL 2 3 sizes అయితే ఉన్నాయండి. కాస్ట్ అయితే మీకు 1999 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కోట్ కూడా చాలా యూనిక్ ప్యాటర్న్ అండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ లో వస్తుందండి, ఇది బ్యాక్ అయితే హై వస్తుందండి. వెడ్డింగ్ కానీ పార్టీస్ కానీ ఫంక్షన్ కానీ పర్ఫెక్ట్ చాయిస్ అండి. జస్ట్ మనకి 1999 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. వాడు ఇచ్చిన రెఫరెన్స్ పిక్ చూడండి, అసలు ఒరిజినల్ మీ ఫోటో కన్నా కూడా ఒరిజినల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 1999, M L XL double XL free shipping అండి. ఫుల్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. చాలా యూనిక్గా ఉంది. రేట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ అండి. మీరు కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. కాస్ట్ కూడా మీకు జస్ట్ 999 పడుతుందండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కాంబినేషన్ చూడండి, ప్రింట్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రేట్ కూడా కంపేర్ చేయండి, మార్కెట్లో ఎక్కడ చూసినా మనం ఇంత తక్కువ అయితే రాదండి. జస్ట్ మీకు 999 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ కూడా మనకి సేమ్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు ప్రింట్ కనుక చూస్తే చాలా యూనిక్గా ఉందండి. డ్రెస్ అయితే మాత్రం చాలా హైలైట్ అవుతుంది. ఫొటోస్కి, పార్టీస్కి, ఫంక్షన్స్ కనుక కూడా చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. జస్ట్ 999. సైజెస్ అయితే మీకు ఎస్ ఎమ్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. చున్నీ కూడా మనకి పర్పుల్ కలర్ చున్నీ ఇచ్చారండి. పర్పుల్ కలర్ యోక్ పార్ట్ తోటి ఎల్లో కాంబినేషన్స్తో ఒక అద్దరిపోయే డ్రెస్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. రెడీమేడ్లో ఒక యూనిక్ ప్యాటర్న్ అండి, చాలా డిఫరెంట్. వర్క్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. కాస్ట్ అయితే జస్ట్ మనకి ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. రెండు మంచి కలర్స్ వచ్చింది, రెండు కూడా చాలా హైలైట్ కలర్స్ అండి. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మీకోసం ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. మీరు ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. మీకు దీంట్లో ఒక స్పెషాలిటీ కూడా ఉందండి, అది కూడా మీకు అయితే ఇప్పుడు రివీల్ చేసేస్తాను. ఫ్యాబ్రిక్ అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి యోక్ పాట దగ్గర చూడండి, వర్క్ అంతా కూడా చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసాడు. హైలైట్ ఏంటంటే దీనికి కోట్ ఇచ్చాడండి. ఒకసారి కోట్ కూడా చూడండి మేడం. మార్కెట్లో ఇది ఎవరు కానీ 2000 తక్కువ అయితే అమ్మరండి. మన దగ్గర ఇది జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. బట్ చాలా ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అయితే అయిపోతాయండి. మీరైతే కొద్దిగా ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి, తర్వాత అయిపోయినాయి నన్ను అయితే తిట్టుకోవద్దు. మళ్ళీ దీనికి చున్నీ కూడా ఇచ్చాడండి. మీరు చూడండి, కోటుతో కావాలంటే కోటుతో వేసుకోవచ్చు, చున్నీతో కావాలంటే చున్నీతో కూడా వేసేసుకోవచ్చు. మీకు ఇందులో 2 కలర్స్ వచ్చినండి. ఈ 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ రాణి పింక్లో ఒక యూనిక్ పీస్ అండి. కాస్ట్ అయితే 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి M to XXL దాకా అన్ని సైజెస్ అయితే వచ్చినాయండి. హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, యూనిక్గా ఉంది, సింపుల్గా ఉందండి.
M to XXL మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. స్లీవ్స్ కూడా మనకి లోపల వచ్చేస్తాయండి. ఒకసారి దీని ప్యాంటు చున్నీ కూడా ఎలా ఇచ్చాడో కూడా మీకు చూపిస్తాను నేను. సో చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే ఇచ్చాడండి. ప్రజెంట్ ఇది బాగా ట్రెండ్ అవుతున్న చున్నీ, చాలా గ్రాండ్గా కూడా ఉంటుందండి మీకు చున్నీ కూడా. తర్వాత ప్యాంట్ అండి. ప్యాంట్ అయితే మనకి ఎలిఫెంట్ ప్యాంట్ అయితే ఇస్తాడండి. అంటే మీకు నడిస్తే తప్ప ప్యాంట్ అనేది అర్థం కాదండి. నార్మల్గా చూడడానికి అన్ని ఫొటోస్లో కానీ అన్నిట్లో కూడా మనకి ఇది స్కర్ట్ లాగా కనిపిస్తుందండి. చాలా యూనిక్ పీస్, జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. M to XXL మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. బ్యూటిఫుల్ పెప్లాన్ మోల్డ్ అండి. 365 డేస్ రన్నింగ్, ఏ ఫంక్షన్స్కైనా ఏ పార్టీకైనా కానీ చాలా బాగా లైక్ చేసే మోడల్ అండి. ఇందులో టోటల్గా 6 బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. ఇదేంటంటే మనకి నడుం దాకా టాప్ వస్తుంది, కింద అయితే స్కర్ట్ వస్తుంది, నెక్లెస్ చున్నీ అయితే వస్తుంది. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా యూనిక్ డ్రెస్సెస్ అండి. టోటల్గా 6 బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి. వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. అండి మనకి నడుం దాకా ఏంటంటే టాప్ అనేది వచ్చేస్తుంది, లోపల హ్యాండ్స్ వచ్చేస్తాయండి. ఇది మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా హిట్ డిజైన్. మన వ్యూవర్స్ అందరికీ తెలుసండి, కొత్త వాళ్ళ కోసం అయితే మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కింద అయితే మనకి స్కర్ట్ వచ్చేస్తుందండి. స్కర్ట్ కూడా మనకి స్టెప్ వైజ్గా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టోటల్ 6 బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. క్రాప్ టాప్ అండి. మనం ఏంటంటే ఒక బొటిక్లో మనం డిజైనర్గా సెలెక్ట్ చేసుకొని దాన్ని మనం బొటిక్ తీసుకెళ్ళి మళ్ళీ మనం ఎంబ్రాయిడరింగ్ చేయించుకొని మనం తీసుకొచ్చి చేసుకుంటే ఎంత బాగుంటుందో, డైరెక్ట్గా మనకి అలా స్టిచ్చింగ్ అయ్యి వచ్చేసిందండి. రేటు మీరు మామూలుగా ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఎంత కష్టపడి ఇది చేయించుకుంటే మీకు ఆల్మోస్ట్ 3000 4000 అయితే ఈజీగా పడుతుందండి. దీని కాస్ట్ అంటే మీరైతే డెఫినెట్గా ఆశ్చర్యపోతారు. దీని కాస్ట్ జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డ్రెస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు చాలా మంచి ఆఫర్. జస్ట్ 1650లోనే మనకి యూనిక్ ప్యాటర్న్లో ఒక మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చేసింది. కింద ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో మనకి. నార్మల్గా క్లాత్ తీసుకుని మీరు ఇలా చేయించుకోవాలన్నా కానీ చాలా కాస్ట్ అయిపోతుందండి. లోపల can can lining అన్నీ వచ్చేస్తాయండి. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి దీని జాకెట్ కూడా చూపిస్తాను చూడండి. జాకెట్ కూడా మనని చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఇచ్చాడండి. కింద బార్డర్ కానీ నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్ దగ్గర డిజైన్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మళ్ళీ చున్నీ కూడా మనకి కట్ వర్క్ చున్నీ ఇవ్వడమే కాకుండా దానికి మళ్ళీ ఆపోజిట్ మ్యాచింగ్ అయితే సెట్ చేశాడండి. సో ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి. మార్కెట్లో ఇవన్నీ కూడా 3000 4000 అమ్మే డ్రెస్సెస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా జిమ్మిచ్చు రావడం వల్ల ఫినిషింగ్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చిందండి. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మళ్ళీ ఇందులోనే ఇంకో కలర్ కూడా వచ్చిందండి, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను.
సో దీని జాకెట్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. దీనికైతే గ్రీన్ కలర్ ఓని అయితే ఇచ్చేసాడండి. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్, చాలా డిఫరెంట్ డ్రెస్సెస్ అండి. జస్ట్ 1650లోనే వచ్చేస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి ఓని కూడా చూడండి. మనకి దీని దగ్గర బార్డర్ కానీ అంతా కూడా కట్ వర్క్ ఓని లాగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడు. 4 సైడ్ బార్డర్ అయితే ఇచ్చేసాడండి. చాలా పెద్ద ఓని అండి ఇది. జస్ట్ 1650 రూపీస్ మాత్రమే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ క్రాప్ టాప్స్ అండి. మనకి ఎమ్ ఎల్ దాకా 2 సైజెస్ అయితే ఉన్నాయి. ఇందులో మొత్తం 3 కలర్స్ వచ్చినాయండి. 3 కలర్స్లో కూడా మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. మీరు ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అయ్యేంత బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా అల్లాడి ఇచ్చాడు అసలు. కాస్ట్ కూడా మనకి జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఈ డిజైన్ అంతా కూడా మీకు కలంకారీ ప్యాటర్న్లో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. కలర్స్ మూడు కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. సో మీకోసం అయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డ్రెస్ అయితే. ఇదైతే మనకి జాకెట్ అండి. జాకెట్ మొత్తం కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చేసాడు. ఎమ్ ఎల్ దాకా చాలా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. స్లీవ్స్ అయితే లోపల వచ్చేస్తాయి మనకి. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుందండి. కింద అయితే మనకి స్కర్ట్ ఇచ్చేసాడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి డ్రెస్ అయితే. కింద లుక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు. ఇంత మంచి బ్యూటిఫుల్ క్రాప్ టాప్ జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇందులో టోటల్గా 3 కలర్స్ అయితే వచ్చినాయండి. ఈ 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది.